ఏమ్మా సరుకులు అన్నీ ఉన్నాయా మన అంగట్లో?
అన్నీ ఉన్నాయన్నా, ఏం కావాలి?
సరేమ్మా, ఒక కేజీ చక్కెర ఇమ్మా.
కవర్లు లేవన్నా, సంచి ఏమన్నా తెచ్చుకున్నావా?
కవర్లు లేవా? నాకాడ సంచి ఉందిలే.
ఇదిగో అన్న కేజీ చక్కెర.
అలాగే సన్న ఆవాలు నాకు ప్యాకెట్లు వద్దమ్మా, సన్నవి లూజు లూజు చేసి మొత్తం దీంట్లో వేసి.
సరే అన్న. పట్టన్నా, వేరే కవర్ తీసుకోన్నా, దాంట్లోనే వేస్తే ఎట్లా?
దీంట్లో వేసేలమ్మా, నాకు వేరే పని ఏం లేదు. ఇంటికి వెళ్ళాక తీరిక అన్ని విడదీసుకుంటాను, మొత్తం దీంట్లో వేసి.
అన్ని కలిసిపోతాయి కదన్నా, ఎట్లా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మరేం పర్లేదమ్మా, నన్ను ఇంట్లో ఎట్లా పనికి మాలని అంటుంటారు. ఈ రోజున నాకు పని దొరికింది, మొత్తం విడ తీసుకుంటే ఇంటికి పోయి మొత్తం దీంట్లో వేసి. అలాగే కేజీ గోధుమ రవ్వ
అది కూడా ఇందులోనే వేయాలా ఏంది?
వేసేమ్మా, వేసేయి. అలాగే ఒక కేజీ బియ్యము, ఒక కేజీ గోధుమ పిండి, ఒక కేజీ ఉప్పు అన్ని కలిపి దీంట్లో వేసేయి.
అన్ని దీంట్లోనే వేయాలా?
మొత్తం వేసేమ్మా, నాకేం పని లేదండి కదా, మొత్తం ఇంటికి వెళ్ళి విడ తీసుకుంటాను కదా నేను, మొత్తం ఇందులోనే వేసేయి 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 చెప్తాను. ఒక బిస్కెట్ ప్యాకెట్ అమ్మా,
బిస్కెట్ ప్యాకెట్ అన్న,
వేసేయి వేసేయి, అది అది కూడా వేసేయి,
చాక్లెట్ ప్యాకెట్ పిల్లలకి బాగుంటాయి టీ.
వేసేయి.
ఇంకా బిల్ రాస్తున్నాను
బిల్లు రాసేమ్మా.
అన్న, అంత బిల్ రాస్తున్నా చూడన్నా.
రాయమ్మా, మొత్తం ఎంత అయింది?
చాక్లెట్లు వంద రూపాయలు అన్న, టోటల్ తొమ్మిది వందలు అయిందన్న.
తొమ్మిది అయిందమ్మా. సరే. అయ్యో డబ్బులు ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చానమ్మా. సరే నేను ఇటు వచ్చినప్పుడు ఇస్తానులేమ్మా, ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఇస్తాను.
కాదు, నీ ముక్కు తెలుదు ముఖ తెలుదు, సరుకు చేసుకుని తెలియదా నీకు? ఆ డబ్బులు ఉండేది ఏంది? చూసుకొని తీసుకోవాలి సరుకు. మరి తీసుకొని లేవు అంటే నేను ఏ విధంగా వేయాలి నీకు? అది పెట్టి సరుకు.
అటు.
అట్లా కాదన్నా, కొంచెం కూడా నమ్మకుంటే ఎట్లా మనిషిని? ఈ పక్క సందే మా ఇల్లు.
నేను చూడలే కదా నువ్వు.
అలాగా ఎటు నమ్మకం లేని చోట వ్యాపారం కుదరదు. కానీ నేను నీ సరుకును పెట్టుకో, నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతా.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
ఏదో మీ అభిమానం.